ఈరోజు పూరీలు చేస్తున్నా నేను, చూడండి ఎలా చేయాలో. ఇదిగోండి తిప్పేస్తున్నా. ఇగో పూరి పిండి ముద్దలు కలిపి పెట్టుకున్నా. ఇగో పూరీలు చేసాను చూడండి. చూడండి, భారతీ ఛానల్ నచ్చితే లైక్ చేయండి. దొండకాయ కర్రీ పూరీలు బాగుంటుంది. మెంతం కూర దొండకాయ కర్రీ చూడు, మెంతం కూర దొండకాయ కర్రీ పూరీలు చూడండి. పూరి వేసాను ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ ఎక్కువ పోసుకోవద్దు, వేస్ట్ అవుతుందని చిన్న బాండి పెట్టి ఒక్కొక్కటి కాలుస్తున్నా. ఆయిల్ వేడయింది మళ్ళీ తినొద్దు, కానీ తినకూడదు వేడైన ఆయిల్, క్యాన్సర్ వస్తుంది. అందుకని కొద్దిగానే వేసుకొని ఒక్కొక్క పూరి వేసుకొని తింటున్నా ఫ్రెండ్స్. చిక్కగా అవుతుంది కదా ఆయిల్, మంచిది కాదు. అందుకని నేను ఇలా చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ పోసుకొని ఒక్కొక్క పూరి కాల్చుకుంటున్నా. పూరీలు అంటారు ఇవి. చూడండి ఎలా వేస్తున్నానో పూరి. ఇలా వేయాలి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, 2 minutes 3 minutes ఉంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ప్లేట్లో పెట్టుకున్న పూరి ఇది తిందాము, చాలా బాగుంటుంది. ఇక్కడ పూరి చూడండి అవుతుంది పూరి. జాలిగంట పోయింది అని నేను ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. జాలిగంటే విరిగిపోయింది. ఇలా కూడా చేసుకోవచ్చు, సింపుల్గా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్ పూరి. Thank you. ఏంటిది నా ఫోన్ చల్లకుండా. చూడండి ఫ్రెండ్స్, పూరి చేస్తున్నా. ఇలా పిండి వేసుకోవాలి. చూడండి, పూరి ఇలా చేయాలి. పిండి వేసుకొని చేస్తున్నా ఫ్రెండ్స్ నేను. పిండి వేసుకుంటే అతుక్కోదని ఆయిల్ కూడా వేసి చేసుకోవచ్చు పూరి, ఓకేనా? చిన్న సైజే చేసుకోవచ్చు. నేను కావాలని కొద్దిగా మీడియం సైజ్ చేసుకుంటున్నా, దొడ్డుగా అవుతాయని మీడియంగా, ఓకేనా? అలా చేయాలి పూరి. ఒక్కటే చేతితో చేసాను చూడండి పూరి. చూడండి, ఇలా తీసుకొని ఇలా వేసేయాలి. ఓకే, ఇంతే ఫ్రెండ్స్, పిండి పోసుకొని ఇలా చేసుకోవడమే. మీకు నచ్చితే లైక్ చేయండి. Okay, bye, thank you. ఇది అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పూరి వేసాను, అయ్యింది. ఎందుకంటే ఇదే వేడిలో రెండు పూరీలు కాల్చుకోవచ్చు, స్టవ్ సేవ్ అవుతుంది. ఓకే, మీరు కూడా ఇలా చేయండి. స్టవ్ సేవ్ కావాలంటే వేడిగా ఉన్నప్పుడే బంద్ చేసి రెండు పూరీలైనా అవుతాయి. చూడండి, నా పూరీలు ready. Okay, bye friends, thank you.